రా నేను అబ్బా అబ్బా అంటే అబ్బా అవుతుంది.
గా బో బో అను.
ఎనభై ఏళ్ళ పెద్ద మనిషిని బిడ్డ, నా కింది ఊసిపోయినాయి, మీది ఊసిపోయి, నోట్లే సన్ను లేక
ఏ బాబది అవి గా నోట్లుంటాయి ఆయన పోషుడికే.
నోట్లే పనులు లేక బిడ్డ, పనులు నా మాట వేరే వస్తుంది, పను లేని మాట వేరే వస్తుంది. కొడుక పనులు లేకపోతే నేను శుక్రారం అంటే అది బుక్రారం అవుతుంది, నేను కోవిరెల్లి అంటే అది గౌరెల్లి అవుతుంది, నేను సల్లూరు అంటే అది కొల్లూరు అవుతుంది, నేను గద్ద పాకు
గా బుక్ రారమే గా గౌరెళ్ళాను గా కొల్లు రాను. అది ఇంకో పాక అవుతుంది. దబ్బా తప్పిది. అరే నువ్వు గిద్ద ముత్తారా అనకు, ఆకునూరా అనకు, ఉల్లిగడ్డ అనకు, అన్నిటికంటే డేంజర్ గత బాగా అనకు నువ్వు.
అనా అనా గదాన అసలనా గద బాగా. ఎనభై ఏళ్ళ పెద్ద మనిషిని బిడ్డ, నరల పని నీరు రడతా రక్తం బంద్ అయింది. అవతో నా వయసు అప్పుడు నేను ఉప్పులకు కానీ హుజురాలకు కానీ ఉరికురికి వచ్చి లేస్తలేదు, ఆరు రెక్కలు.
మరి ఇప్పుడేమైంది? ఏ బాపది
ఇది వేసాక ఇది కొంచెం పందిరి మంచిగుంటే ఏం లాభం, గుంజలే ఊగుతానే అన్నట్టు.
అంటే ఏమన్నా ఇల్లు అనుకున్నావా, కళ అనుకున్నావా? ఏ ఇంటికని పోతే తల్లి నా కంకణంత అన్నం వేస్తుంది, కళ్ళం కాడు పోతే చాడని గింజలు దొరుకుతాయి. గుణంకి వచ్చిన ఘనఘనమైన గుణముడని గుణంలో
చెప్పు.
ఇంటికి వచ్చిన మనిషి ఇలివిచ్చి మాట్లాడే బిడ్డ, నేను భగవంతుని రా, నేను భగవంతుణ్ణి.
నువ్వా దేతాను భగవంతుడు మీ నమ్మనా?
నువ్వు నమ్మవు?
అరే భగవంతుడు అంటే ఎన్ని వన్నెలు ఎంత రూపం ఉంటాడు.
ఎవరు
పరమాత్మునికి పలజడులు ఉంటాయి, కూరలేనికి కూరమిస ఉంటుంది, వినాయకునికి తొండ ఉంటుంది, ఆంజనేయుడికి తోక ఉంటుంది.
ఉంటాయి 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 ఉంటాయి.
మనకి ఏ తోక తొండ లేదుగా.
నా తోకాలతో ఉండే బిడ్డ, భగవంతుని కింద ఉంటే కీలుకోటాక నారద బ్రహ్మ అంటారు.
ఏ బ్రహ్మ లేదా కీలుకోలే గీలుకోలేనాడు.
మన అయ్యతోడు పాపం మన అయ్యతోడు పాపం పెద్ద మనిషి గుమ్మడి పండుడు ఉన్నాడు.
ఏ ఏ ఉస్కు బంధు అడుగుసో లే లే
మళ్ళీ లేవన్నా మొగడ వైపు చెప్తా
ఉన్నదా భయం? ఇక్కడ ఏనుగంత మొగని ఇక్కడ మాట్లాడుతుంటే నా వెనకెళ్ళి అద్దయ్యా మన అయ్య అంటుంటాడు.
పాపం పెద్ద మనిషి
అరే బాగానే ఉన్నారు మీరు.
ఆగండి బాగా
లే.
మళ్ళీ లేవన్నా మొగడ ఎత్తే చెప్తా వాడు కర్ర మొగడు కానీ ఎర్ర మొక్క అని కోతి మొక్క పోడు కానీ మొగడు. అబ్బో
అరే ఆడలను కొట్టన్నా తిట్టన్నా పెళ్ళైనప్పుడు మెడలో మూడు మూలు వేస్తాం కదా, అప్పుడు భయం కాటపడాకుండాలి. ఒకవేళ మనం ఆడోళ్ళని కొట్టినో తిట్టినాం అనుకో, ఆడోళ్ళ పెదవులు ఆడితే మొగని గుత్తసాడు వచ్చినట్టే.
ఒరేబా, నేను కథకురా బావా అని మీ ఇంటికి వచ్చిన, మరి మా అక్క పెగులాడుతుంది, నైట్ ఏమో పోసిందా?
అట్లా పిచ్చోడా చెమటోడా గుడ్డోడా పోంగా రాంగా పైన చెప్తాంది.
అంతేనా? నాకు రామంటుందా?
అద్దయ్య పాపం పెద్ద మనిషి మళ్ళీ కూర్చోన్నా తెల్లరి దాకా ఇరవై సార్లు కూర్చో బస్సు మళ్ళీ లేవన్నా ఇదేందా ఏ మొగుడు సార్ కూడా అబ్బో అబ్బో
నేను ఎవడనుకుంటాను?
నా మిండిన వాడు నువ్వు మొగని మీద నీ పేర్లు నేను ఏమనుకున్నావు? ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా?
కాడున్నది
కాడున్నాయి పల్లె కాడున్నాయి
మరిగోనే ఉండేటి మందనాలే కానా,
మరువానే ఉండేది మందనాలెక్కడ,
మరిగోనే ఉండేటి మందనాలే కానా,
మరువానే ఉండేది మందనాలెక్కడ,
అవగోనే ఉండేటి తావురాలే కానా.
అవగానే ఉండేది సావురాలెక్కడ.
ఇల్లు అనుకున్నావా కళ్ళమనుకున్నావా,
ఇల్లు అనుకున్నావా కళ్ళ అనుకున్నావా,
ఎందుకు వచ్చివి ఏం పని కలిగాను?
ఎందుకు వద్దు పడగలిగినా?
ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా?
ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా?
అరే బిడ్డ, పుస్తకాలకో ఊరుగా కొంగలకో చెరువుగా రాజ్యాల పని తిరిగి రంకులు సంఘాన్ని దేశాల పని తిరిగి దేవ సంఘాన్ని ఊళ్ళ పని తిరిగాడు గుడిగా సంఘాన్ని బిడ్డ. అమ్మా ఈ పాడు వాళ్ళ గుళ్ళ ఎంబడు కోయంకులు ఆడుకున్నా ఎందుకు భార్య భర్తల ఘోరమైన తౌసు పట్టింది బిడ్డ. బాల వినవే బంగారి బొమ్మ,
బలవే బంగారు బొమ్మ,
బాల వినవే బంగారి బొమ్మ,
బలవే బంగారు బొమ్మ,
ఏమి కట్టావు నీ కత్తిరాది,
ఏమి కట్టడానికి వచ్చినాయి,
ఏమి బాధ నీ కత్తిరాది,
ఏమి బలానికి వచ్చినాయి?
మీ ఊరు ఎక్కడ, మీ పల్లె ఎక్కడ, రాజ్యంగా రాజ్యం వచ్చి గుళ్ళ తౌసు పట్టవమ్మా.
నాయనా దంగమా నానా, ఓ నాన్న దంగమయ్యా, ఓ నానా. అయ్యా నా ఊరు నా పేరు నా కట్టమడిగమయ్యా. అయ్యా నాది అమరసింగు నగరము, మాది నా భర్త పేరు అమరసింగు రాజు, నా పేరు అమరావతి. కులాన మేము పొందిన వాళ్ళం మేము ఉన్నామయ్యా, కులాన్ని పొందిన వాళ్ళము, మాకు రాచరికము. అమరసింగు నగరం పరిపాలన చేసేవాడు నా భర్త. మాకు ఎండి బంగారం లక్షల రూపాయలు కోట్ల ఆస్తి, అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు, ధన కనక వస్తు వైడూర్యములు అన్ని విధాలుగా కనుక కలిగి ఉన్నామయ్యా. అయ్యా మాకెన్ని నుండి ఏమి ఫలము, ఏ మనిషి కానీ చేయి జారిపోతే కాలాతరం నలకాలు జారిపోతే చేయాత్ర ఉండాలి.
పేపర్ ఓ నాగేశ్వరరావు
కాలు రెక్కల దగ్గర పడితే చూడు మన కడుపులో వచ్చిన పిల్లల ఆసరా మనకు ఉండాలన్నట. ఏ తల్లి కానీ ఏ తండ్రి కానీ సతిని చేసుకునేది సుఖము కొరకు కాదు, సుతుల కొరకు. సుతుల అనేది ముందు గతుల కొరకే. కాలే గట్లు కనబడతాయి. మనిషి కచ్చే కట్టం చెప్పి రాదు. కట్టం వచ్చిన నాడు కడుపులో పుట్టిన పిల్లగల్లుగా నానా అయ్యో జంగమో దేవరా, అయ్యా ఓ నాన్న జంగమయ్యా జంగమయ్యా, ఓ నాన్న జంగమయ్యా ఓ నాయనా, మాకు ఎండి బంగారం ఎందుకు, మాకు లక్ష డబ్బు ఉన్నది, కోట్లాది యాత్రలు ఉన్నాయ్యా.
ఇద్దరే అన్నున్నది.
అమ్మ ఎన్ని ఉంది ఏమి ఫలమే ఓ నాయనా.
మా బాబి కొట్టలోన కొట్టలోన కొడుకుల ప్రేమ మాకు తెలియదాయే, బిడ్డల ప్రేమ మాకు తెలియదాయే. అయ్యా సంగమ దేవరా, మా గర్భాన లంగో దొంగో కొడుకు లేడు, మరి ఎడ్డిదైనా గుడ్డిదైనా నాకు ఒక్క బిడ్డ లేకపాయే. పిల్లలు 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 చూడు, మరి ముక్కని దేవుడు లేడు, మునగని గుండం లేదు, అయ్యన పూజ వెనక లేకపాయనయ్యా. అమ్మ అది నారాయణ నారాయణ చెయ్యాన పూజలల్లా లేపాయనా, ఒక్కని దేవుడల్లా లేపాయనా, మా బాబి కోటలోన ఉన్నాయనా, నాకు కొడుకుల ప్రేమ బిడ్డల ప్రేమ తెలవక చివరికి ఈ పాడుబడ్డ గుళ్ళ మేము పూజ చేస్తా ఉన్నామయ్యా. అయ్యా లేక కట్టబట్టలు లేక కాదు.
నాడా భగవంతుడు అనుకున్నాడు, బిడ్డ మనం
పోనీ పోనీ.
ఏమి లొల్లావా, ఏమి లొల్లి పెడతాను?
మనం ఒర్రితే బొక్కర్రి వాళ్ళ గుర్తరుగుతుంది.
ఏందవ్వ ఎందుకు మాట్లాడతాను? ఊరికే గల్లున్నారు పిల్లలు చేస్తాను.
అయితే
ముంగటున్న లేపాలి వీళ్ళని.
అసలే
మంచిగానే బాగా చెప్తాను.
ఖరాబ్
మాదే అదరుడు ఎక్కువ అవుతుంది.
మా ముచ్చట్లే బాగా అవుతున్నాయి, వీళ్ళు బాగా చెప్తాను.
మరి ఏం చేయాలి? మీరు బాగా కొడతారు, ఇక మేము బాగా కొడతాం.
అరే అంత అంటే పెడుతుంది ఆమె.
బిడ్డ నీ కొడుకులు బిడ్డ లేక ఈ గుళ్ళ పూజ చేస్తాను. ఆనాడు పరమాత్మ అనుకున్నాడు. మరి గర్భాన కొడుకులు బిడ్డలు ఉన్నారా అని అరిసేలు చూసే వరకు ఒక్క బిడ్డ పుట్టే వంతున్నది, ఒక్క బిడ్డ పుట్టే వంతున్నది. కానీ బిడ్డ పుట్టంగా భార్య భర్తలు కట్టం వచ్చే వంతున్నది. మరి నీ కట్టం అంటే వస్తుంది బిడ్డ అంటే కంటరా? ఎవరు చేసుకున్న పాపం వాళ్ళు అనుభవించాలి. నోచుకున్నంత గురువు మహాదేవ అనుకోని ఆ పరమాత్మ కొట్టే దెబ్బ ఏ మనిషికి ఏర్పడదు. పాలోడు పాగోడు కొట్టే దెబ్బ ఎలా కప్తారు రేపు అర్థమవుతుంది. ఈ బిడ్డ తెలవకుండా సంతానం ఇస్తా అని ఆ బిడ్డ దగ్గరికి వచ్చిన బిడ్డ నేను సంతానం ఇస్తా కానీ నేను ఇచ్చే ఫలం కళ్ళతో చూడద్దు, ఫలంతో నవలదు, పాముకు పంటి విషం, తేలు కొండి విషం, నరవాన్ని నిలువెల్ల విషం, విషం నేత్రాలతో ఫలం కరిగిపోతాయి బిడ్డ అని చెప్పిండు. శ్రీ పాలు సిద్ధిపోయింది. కాకల కళ్ళు మూసి పిట్టోడు తంగిల ఫలం ఎత్తాడు. ఫలం అంటే ఆశపడ్డది, సాష్టాంగా లేవడ్డది. ఫలం చేత పట్టిన సంగమయ్యా రామ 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 రామ. అరే ఫలము చేత పట్టిండే దేవదంగమయ్యా. ఆ నొట్టి.
బొట్టురా బొట్టు పెట్టినాడు.
ముడిగాన పటోలా బొడ్డు పెట్టినాడా.
తెలుగు అయ్యా మనిషి బాగానే ఉన్నా, బుద్ధ తిడతాను
అయ్యో మనిషి ముత్తంటే నూరు గోలే అంతుంటుందా అన్నయ్య?
ఉందా?
లప్పర్ చెప్తా వచ్చి ఇక్కడ ఇగ్గుతాను తాగుతుందా? ఎవరైనా బాయిలు చెప్పరు కలుపుకోనా పోయి మరి.
బాబా మందులో అమ్మారు బుక్తానే
నువ్వు ఏమొక్కరావు అంగిన బాల వేసిండే దేవతంగా అయ్యా.
దేవదాంగమయ్యా.
మీరు కొట్టకుండా మేము కొట్టుకున్నది ఏంది? మీరేం కొడతారు తిప్పలు పడుకుంటా? మీరు మాట్లాడుకోండి, మేము కొట్టుకుంటాం.
తప్పట్టు వచ్చే కాలం ఏనాడో సత్యనాశనమైంది అవ్వాలారా.
అదే మీకు ఇంత మనం మేము కొట్టుకున్నది.
నిండుగా బట్టలు కట్టుకొని నీటి ముచ్చట చెప్తే ఎవరు వింటారు ఈ కాలాన? ఇరవై ఒక్క ఇంచు టీవీ తెచ్చుకొని గోడకేసుకుంటాను, షకీలు ఎత్తి కడరారు మేము డాన్స్ చేస్తాను, గడ కొడతారు సప్పట్లు ముసలి ముసలోడు సొల్లంతా కక్కుకుంటా.
కొట్టుమంటాను.
సచిన్ టెండూల్కర్ ఆయన బ్యాటు పట్టి బాల్ కొడతాంటే క్రికెట్ వస్తాను. ముసలిదాన్ని ఉల్లిగడ్డ పోయంటే క్రికెట్ చూసుకుంటే ఉల్లిగడ్డ కొడుతుంది ముసలి. దాని ఎత్తి పంతరా గూడ ఉంటుంది, గద్ద గూడోళ్ళని ఎత్తి ఉంటుంది. ఆ నెత్తి సమరే పెట్టుది ముసలి క్రికెట్ చూసుకుంటే ఉల్లిగడ్డ కోసుకుంటా బాల్ మీది పోతాంటే ఉల్లిగడ్డ మీదికి ఎగిరేస్తాను, క్యాచ్ క్యాచ్ అని అందుకుంటుంది. మనం తెలిసి కొన్ని పాపాలు చేస్తాం, తెలియక కొన్ని పాపాలు చేస్తాం. రామరామని అక్కడ సప్పటి కొడితే సర్వ పాపాలు పోతాయి. కొట్టి వాళ్ళ పాపాలు కొట్టం వల్ల గట్టిగా పట్టుకుంటాయవా. పొలం పొలం ఓడి కట్టిండే దేవతంగా అయ్యా. అడుగుడు అన్నాడు ఇటుమాయే ఎండుకొండ కైలాసం వెళ్ళిన దేవతంగా అయ్యా.
మరి అప్పుడు చూడు తలైన అమరావతి కళ్ళు తెరిచి చూసే వరకు నాలుగు దిశలు చూస్తే కనుక ఎక్కడెవరు కనబడతలేరమ్మ వాళ్ళకు. అయ్యో ఉన్నవానయ్యా
ఎవడో ఎవడ వాడెవడే,
ఎవడా ఎవడ వాడెవడా
ఎక్కడా ఎక్కడ వాడెక్కడా, సొత్తనా పరగి లేడుగా,
ఎక్కడా ఎక్కడ వాడెక్కడా వద్దరా బర్ర కింద వద్దరా
సొత్తనా డోలు కింద దొత్తనా, వాడు సొత్తనా సింగల కింద.
వద్దరా డోర్ కింద వద్దరా.
నీ కోతి ముఖం నీ తాడు అని గింతున్నాడు గింతున్నా గిల్ల చూస్తారా? ఇలా ఇట్లా అనుకుంటారా?
అర్రం అనుకుంటారా బెడ్రూమ్ అనుకుంటావా?
లే
నీ గండమే పడింది పిల్లలు, నీ పానగానే ఉన్న తెల్లదాకా
లే,
అరే దొంగతనం చేస్తాడు, దొంగలో దాక్కున్నాడట. నా కదరికి ఏమన్నాడా బర్ర్యోడు?
నువ్వు చూసావా?
నేను చూస్తే వాడు బతుకునా?
నాకు సంతానం వచ్చిందో, ఎంత మంచిగుందో, ఆహా కమ్మగుందో, అంతకన్నా అమ్మా అంతకన్నా బాగుంది, అంతకన్నా
సంతానం ఇచ్చిండా? ఎట్లున్నదే? అరటి పండు కంటే, అంగూర పండు కంటే, సేపు కంటే, గా ఆరలు వేసుకునే బచ్చప్ప కంటే, మనం బచ్చాలు వేసుకున్నాం పోగా పండుగ అప్పుడే చేసుకుంటాం.
అదే మనం చేసుకోం బచ్చాలు.
అవునవును.
ఇక ఆరోళ్ళు అయితే ఏ చిన్న ఫంక్షన్ కానీ, దినాలు కానీ, ఏడమాసకం కానీ, నిలమాసకం కానీ, పెళ్ళి కానీ, పేరంటం కానీ, పురుడు కానీ, పుణ్యం కానీ,
పాడు
ఇవాళ బచ్చాలు లేని పండుగ వాళ్ళు చేసుకోరు.
మరి పోయిన ఉగాది పండుగ నాడు ఈ పెళ్ళి చేసే కదా.
ఆమెను పెళ్ళం చేసింది. మన అందరం మన ఇంటికి పోతీవి ఇక.
అవును.
ఇక మా చెల్లె అన్న ఇక బచ్చాలు తెచ్చిన తిను అని చేతికి ఇచ్చింది. ఇట్లా ఇప్పి చూసినాక అంతే, ముద్దలు ముద్దలు గొద్దలు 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 ముద్దలు.
ఏమో నీ బచ్చాలు చల్లగుండా.
అయ్యా ఆరోగ్యాలు నీట్గా ఎదిగేసుకుంటారు.
మరి నాదా సంబరపడకు.
బామ్మ అమరావతి, ఎందుకంటే మనం ఇంత దూరం వచ్చిన మన కడుపు వండింది. మన గర్భాన కొడుకులు కొడతారు, కోరికైతే బిడ్డలు కొడతారు, బామ్మ అని వాళ్ళ భార్య భర్తలు కనుక సంబరపడుకుంటా సంతోషపడుకుంటా వాళ్ళ ఊరు అమరసింగనగరం వెళ్ళిపోదామని భార్య భర్తలైనా అల్లల్లని రెడీ జమీదారి కోయిలా, అల్లనే రెడీ జమీదారి కోయిలా, అల్లల్లని రెడీ జమీదారి కోయిలా, అల్లనే రెడీ జమీదారి కోయిలా.